ఢిల్లీలోని జంతర్ మంతర్ ప్రాంతం అవినీతికి వ్యతిరేకంగా జన్ లోక్పాల్ వ్యవస్థను తీసుకురావాలని గాంధేయవాది anna hazare దీక్షకు దిగారు. సరిగ్గా 14 ఏళ్ల క్రితం నాటి ముచ్చట ఇది. అదే వేదికపై కళ్లద్దాలు పెట్టుకుని అటు ఇటు తిరుగుతున్న ఒక మధ్య వయస్కుడు మీడియా దృష్టిలో పడ్డాడు. మధ్యతరగతికి ప్రతిబింబంగా కనిపించిన ఆయనే ఆ తర్వాత ఢిల్లీ రాజకీయాలను కీలక మలుపు తిప్పారు. అనంతరం దేశంలో తన పార్టీ ఆమ్ ఆద్మీని జాతీయ పార్టీగా అనతికాలంలోనే తీర్చిదిద్దారు. ఆయన ఎంత వేగంగా ఎదిగారో ఇప్పుడు అంతే వేగంగా కిందకు పడిపోయారు. ఆయనే arvind kejriwal. దేశ రాజకీయాల్లో సంచలన నేతగా ఎదిగిన ఆయన ఆ పార్టీకి బలము బలహీనత ఆయనే. యూపీఏ 2 పాలనలో వరుస కుంభకోణాలు, నిర్భయ లాంటి ఘటనలతో దేశ ప్రజలు విసిగిపోయారు. ప్రజల్లో ఆవేశాన్ని రగిలించిన anna hazare ఉద్యమం మాటన 2013లో తొలిసారి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు arvind kejriwal. అప్పట్లో రాజధాని ఓటర్లు బ్రహ్మరథం పట్టకపోయినా అధికార రథాన్ని అధిరోహించే భాగ్యం కల్పించారు. 29.49% ఓటర్లు ఆయన వెంట నిలిచి 28 సీట్లు కట్టబెట్టి కాంగ్రెస్పై ఉన్న కసిని తీర్చుకున్నారు. అప్పట్లో బీజేపీకి సరైన నాయకత్వం లేకపోవటం, కాంగ్రెస్ తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవడంతో ఆ రెండింటికి మధ్య కావలసినంత స్థలాన్ని kejriwal చేజిక్కించుకోగలిగారు. కాంగ్రెస్ మద్దతుతో స్వల్పకాలం ప్రభుత్వాన్ని నడిపినా తాను ప్రజలకు స్వేచ్ఛగా సేవ చేయలేకపోతున్నానన్న కారణం చూపి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దాంతో ఆయనలో ప్రజాకాంక్ష తప్పితే అధికారకాంక్ష లేదని భావించిన ప్రజలు 2015లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి ఎవరూ ఎదురు చెప్పలేనంత శక్తినిచ్చారు. 54.34% ఓట్లు కుమ్మరించి 70 స్థానాల్లో 67 స్థానాలు ఆయన గుప్పిట్లో పెట్టారు. ఆ ఎన్నికతో ఆయన దేశంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా జాతీయ స్థాయిలో విస్తరిస్తారని భావించారు. అదే ఉద్దేశంతో ఆయన ఢిల్లీలో తనదైన మార్కు చూపించి మిగతా రాష్ట్రాలకు విస్తరించాలన్న కాంక్షతో ఉచిత పథకాలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన, మొహల్లా క్లినిక్ లాంటివి తీసుకొచ్చి వాటిని సొంత బ్రాండ్లుగా మలుచుకునే ప్రయత్నం చేశారు. ఆ బ్రాండే 2020లోనూ ఆయనకు 53.57% ఓట్లు, 62 సీట్లను తెచ్చిపెట్టింది.
వరుస ఎన్నికల్లో 50% పైగా ఓట్లను సాధించడంతో తనకు ఎదురులేదన్న భావన ఆయనలోనూ ఆయన చుట్టూ ఉన్నవారిలోనూ ప్రబలిపోయింది. కాంగ్రెస్ స్థానాన్ని తాను ఆక్రమించాలన్న కాంక్షతో ఢిల్లీ ప్రజలను వదిలేసి కేంద్రంలోని మోదీ ప్రభుత్వంతో గొడవలు పెట్టుకోవటం ఆయన తిరోగమనానికి బాటలు వేసింది. పంజాబ్ ఎన్నికల్లో విజయం సాధించడంతో ఆయన అతి విశ్వాసం మరింత పెరిగింది. దీంతో ఆ తర్వాత గోవా, గుజరాత్ ఎన్నికలను కాంగ్రెస్ స్థానాన్ని ఆక్రమించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రజల దృష్టిని ఆకర్షించడానికి ప్రధాని మోదీనే లక్ష్యంగా చేసుకుని మాటల తోటాలు పేల్చడంపై దృష్టి సారించడంతో ఢిల్లీలో పాలన గాడి తప్పింది. ఫలితమే ఢిల్లీలో బీజేపీ 25 ఏళ్ల నిరీక్షణ ఫలించింది. దశాబ్ద కాలంగా ఢిల్లీ పీఠంపై తిష్ట వేసుకుని కూర్చున్న ఆప్ను మట్టి కరిపించారు.